నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి ఐదో రోజుకు స్వాగతం. నిన్నటి కథలో కంసుడి తొలి ప్రయత్నంగా వచ్చిన పూతన రాక్షసిని బాలకృష్ణుడు తన పాలు తాగుతూనే సంహరించాడు. పూతన మరణంతో గోకులవాసులు చాలా భయపడ్డారు. నందుడు వెంటనే పురోహితులను పిలిపించి బాలకృష్ణుడికి దిష్టి తగలకుండా, ఎలాంటి కీడు జరగకుండా శాంతి పూజలు చేయించారు. కృష్ణుడిని ఏకాంతంగా వదిలిపెట్టకుండా మరింత జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టారు. కొన్నాళ్లకు కృష్ణుడి జన్మదిన వేడుకలు లేదా పుట్టినరోజు పండుగ వచ్చింది. ఆ వేడుకల సందర్భంగా యశోదమ్మ కృష్ణుడిని ఒక బండి కింద ఉన్న ఉయ్యాలలో పడుకోబెట్టి ఆరాధనలో మునిగిపోయింది. నిజానికి ఆ బండి శకటం రూపంలో కంసుడు పంపిన శకటాసురుడు అనే రాక్షసుడు దాగి ఉన్నాడు. శకటాసురుడికి ఇదే సరైన సమయం అనిపించింది. కృష్ణుడిని ఆ బండితో సహా నలిపి చంపాలని బలంగా నిర్ణయించుకున్నాడు. ఆ రాక్షసుడు తన పూర్తి శక్తిని ఉపయోగించి ఆ శకటాన్ని బాలకృష్ణుడి వైపు అమాంతం తోశాడు. అయితే అది లీలలు చేసే బాలకృష్ణుడు. కృష్ణుడు తన చిన్ని కాళ్లను పైకి లేపి ఆటలా అన్నట్లుగా ఆ బండి చక్రాలలో ఒకదాన్ని చిన్నగా ఒక తన్ను తన్నాడు. అంతే, ఆ బండి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి భయంకరమైన శబ్దంతో తిరిగి నేలకేసి పడి ముక్కలు ముక్కలైపోయింది. బండి ముక్కలవ్వడంతో దానిలో దాగి ఉన్న శకటాసురుడు కూడా తన నిజ రూపంలో ప్రాణాలు కోల్పోయి నేలపై పడ్డాడు. ఆ దృశ్యం చూసిన గోకుల వాసులందరూ తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు. ఆ పసికందు కాలు తగిలి ఇంత పెద్ద బండి ఆకాశంలోకి ఎగిరి ముక్కలైందా అని ఆశ్చర్యపోయారు. పురోహితులు వెంటనే ఇదంతా దైవలీల, ఈ బాలుడు మామూలు వాడు కాదు అని ప్రకటించారు. కంసుడు తన తర్వాతి ప్రయత్నంగా కృష్ణుడిని ఏ రూపంలో, ఏ రాక్షసుడి ద్వారా చంపాలని ప్లాన్ చేశాడు? ఆ తర్వాతి అద్భుతమైన లీలలు ఏంటి? ఈ ఉత్కంఠభరితమైన ఘట్టం గురించి రేపటి ఆరో రోజు కథలో తెలుసుకుందాం. మార్గశిర మాసం శుభాకాంక్షలు. ఓం నమో నారాయణాయ.